కుల వృత్తులను కాపాడాలి. నాయి బ్రాహ్మణ సేవా సంఘం నగర అధ్యక్షులు యలమందల జగదీష్. కార్పొరేట్ సెలూన్లకు వ్యతిరేకంగా మొగిలి పాపిరెడ్డి ఫంక్షన్ హాల్ నుండి బల్లేపల్లి వరకు నాయి బ్రాహ్మణుల భారీ ర్యాలీ. కులవృత్తినే నమ్ముకుని అనేక జాతులు తమ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాయని, కులవృత్తులను కాపాడాలని నాయి బ్రాహ్మణ సేవా సంఘం నగర అధ్యక్ష కార్యదర్శులు యలమందల జగదీష్, గుండ్లపల్లి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఖమ్మం నగరంలోని మొగిలి పాపిరెడ్డి ఫంక్షన్ హాల్ నుండి బల్లేపల్లి వరకు నాయి బ్రాహ్మణులు శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం నగర అధ్యక్షులు యలమందల జగదీష్ మాట్లాడుతూ, కులవృత్తులను కాపాడడానికి ప్రభుత్వాలు ప్రత్యేకమైన చట్టాలను తీసుకురావాలని డిమాండ్ చేశారు. తరతరాలుగా చదువు, ఉద్యోగాలను వదిలేసి ప్రజాశ్రేయస్సు దృష్ట్యా కులవృత్తినే నమ్ముకుని జీవన విధానాన్ని కొనసాగిస్తున్నామని అన్నారు. కాని కొన్ని కార్పొరేట్ శక్తులు కులవృత్తులను కొల్లగొట్టేందుకు కార్పొరేట్ సెలూన్లను ఏర్పాటు చేసి యథేచ్ఛగా వ్యాపారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేట్ సెలూన్లు లాభాల వరకే పనిచేస్తాయని, ఇది సమాజానికి మంచిది కాదని హితవు పలికారు. ప్రజలతో మమేకమై ప్రతి కార్యక్రమంలో కులవృత్తులను కాపాడుకుంటూ ప్రజాసేవలో భాగంగా పనిచేసే కులాల వారికి ప్రాధాన్యత నివ్వాలన్నారు. కార్పొరేట్ శక్తులకు అవకాశం ఇస్తే మంచి చెడులకు అవకాశమే ఉండదన్నారు. కార్పొరేట్ సెలూన్లను తొలగించే వరకు పోరాడుతామని, దీనిని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి కులవృత్తులను కాపాడుకుంటామని అన్నారు. కులవృత్తులపై ఆధారపడిన వారి సమస్యలను పరిష్కరించాలని జిల్లాలోని ముగ్గురు మంత్రులకు విన్నవించామని వారు సానుకూలంగా స్పందించారని జగదీష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం జిల్లా నాయకులు, నగర సభ్యులు, తదితర మండల నాయకులు పాల్గొన్నారు.
మా నాయి బ్రాహ్మణులు పొట్టగొడుతున్న కార్పొరేట్ సెలూన్ని ఇమీడియట్గా తక్షణమే కార్పొరేట్ సెలూన్ ఇమీడియట్ తక్షణమే మా పొట్టగొడుతున్న కార్పొరేట్ సెలూన్ తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. మా విషయాన్ని విన్నవించుకుంటున్నాం. వాళ్ళు మా విషయాన్ని విన్నవించుకొని వాళ్ళు తక్షణమే మా పరిష్కారం చేస్తారని ముగ్గురు మంత్రులు కూడా కోరుకుంటున్నాం. ఆల్ పార్టీస్కి వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మిత్రులారా, మా సంఘీయులందరూ, మా నాయ బ్రాహ్మణులందరూ పుట్టగొడుగుల కార్పొరేట్ సెలవులు రావటం వల్ల మా నాయ బ్రాహ్మణులందరూ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాలు కూడా స్పందించి తక్షణమే మాకు న్యాయం చేయాలని, కార్పొరేట్ సెలవులను వెంటనే రద్దు చేయాలని, మాకు పేటెంట్ హక్కు కలిగించాలని, మా నాయ బ్రాహ్మణుల పోరాటం పేటెంట్ హక్కు కలిగించేదాకా మా నాయ బ్రాహ్మణుల పోరాటం ఆగదని వ్యక్తం చేస్తున్నాం.
జై.
మా నాయ బ్రాహ్మణులకి ఎంత కక్షగా ఉంటే ఇలా షాపులు మొత్తం కూడా బంద్ చేసుకొని రోడ్డు మీద ఎక్కి ఇవాళ ఇక్కడ నుంచున్నాం, అర్థం చేసుకోవాలి మీడియాలో. ఈరోజు మేము రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. కార్పొరేట్ సెలూన్లో కూడా బయట నుంచి వేరే కులస్తులను తీసుకొచ్చి చేయించుకోవడం వల్ల ఇదే వృత్తి మీద ఆధారపడే వాళ్ళు చిన్న చిన్న డబ్బాలో ఉన్న వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు. మేము ఆ పెట్టుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, అయ్యా మా మంగళ కులస్తులకు సంబంధించిన వాళ్ళు నాయ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ షాపుల్లో పనిచేస్తే బాగుంటుంది. పెద్దోళ్ళు ఒకళ్ళు షాపులు పెట్టినా కానీ మా కులస్తులనే పెట్టుకోండి, దాంట్లో వేరే కులస్తులైన వాళ్ళు వద్దు, మేమే చేయాలి, మాకు ఈ హక్కు కల్పించండి, మా పొట్ట కొట్టద్దు, మాకు ఇది తప్ప ఇది మాకు తెలియదు, వేరే అదర్ క్యాస్ట్కి అసలు ఛాన్సే ఇవ్వద్దు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు రాష్ట్ర గవర్నమెంట్ అనేది పోయినసారి కూడా మేము ధర్నాలు చేశాము, రోడ్డు ఎక్కాము. రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి అయ్యా ఇక్కడ నుంచి మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తూ చెప్తున్నాం, మా పొట్ట కొట్టద్దు, మేము చేతి వృత్తులు చేసుకొని బతికే వాళ్ళం, మాకు ఇది తప్ప వేరే తెలియదు. కర్మకి అలాగే పెళ్లి శుభకార్యాలకి మా అవసరం ఉంటుంది కానీ మరి ఇక్కడ కటింగ్లు చేసుకొని బతికేటువంటి మా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెద్ద పెద్ద షాపులు తీసుకొచ్చేసి వాళ్ళు పెట్టేసుకొని ఇవాళ చిన్న చిన్న వాళ్ళ పొట్టలు కొట్టే పరిస్థితులు ఇవాళ వాస్తవంగా ఇవాళ ఇక్కడ జరుగుతున్నాయి. దయచేసి అటువంటి వాళ్ళకి ఆ షాపుల్ని తీపిచ్చి ఏర్పాటు చేయాలని, మాకంటూ ఒక జీవో ఇవ్వండి. ఎక్కడికి పోయినా మమ్మల్ని ఒక జీవో అడుగుతున్నారు, అయ్యా మీకు ఏమైనా జీవో ఉందా, మీకు ఏమన్నా పేటెంట్ ఉందా, మీకు ఏమైనా హక్కులు ఉన్నాయా అనేది ఇలా కలెక్టర్ గారి కాడ నుంచి మా కమిషనర్ గారి కాడ నుంచి ప్రతి ఒక్క నాయకుడు మమ్మల్ని సిఐ గారి కాడ నుంచి అందరూ అడుగుతున్నారు. మాకు వాస్తవంగా ఎటువంటి జీవో లేదు. ఆ జీవో కోసమే ఇప్పుడు మీ రోడ్డెక్కి ఎండల్లో పడి మేము తిరిగి కష్టపడుతున్నాం. మా పొట్ట కొట్టకుండా మాకు దయచేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పేదల పార్టీ అని చెప్పుకుంటుంది, బడుగు బలహీన వర్గాలకి మేము అండగా ఉంటాం, వెనుకబడిన తరగతుల వాళ్ళకని చెప్పుకుంటుంది. మాకు మీ అండ మాకు కావాలి, దయచేసి మాకు ఒక జీవో ఇష్యూ చేయండి అయ్యా, మేము రోడ్డును పడకుండా. మా దాంట్లో పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఇలా ఆర్థిక స్తోమత లేక చిన్న చిన్న డబ్బా కొట్లు, ఇక్కడ 14 షాపులు డబ్బా కొట్లు ఉన్నాయి ఇదే సెంటర్లో. ఈ పెద్ద షాపులు పెట్టడం వల్ల వాళ్ళు రోడ్డును పడుతున్నారు. మా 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 వృత్తి ఇది, మా జీవన వృధానం, మా కుల వృత్తిని అనేది కోల్పోకుండా చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.